చూపిస్తాం వాళ్ళకి వైవి సుబ్బారెడ్డి గారు అసలు మొట్టమొదట వైఎస్ జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటాం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అందాం నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం ఇబ్బంది ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు తీసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడా మీరు చేసిన డెవలప్మెంట్ కూడా అని ఆంధ్రప్రదేశ్లో అందరూ కళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని చూస్తున్నాము చూపించండి రేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పకుండా సరే రెండు చూపిస్తాం పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది అనే రకంగా మాట్లాడారు దాని విధంగా చూడాలి నేను అంట మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందరం నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి ఏమీ కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన డెవలప్మెంట్ కూడా అని ఆంధ్రప్రదేశ్ లో అందరూ కళ్ళు కళ్ళల్లో వేసుకొని చూస్తున్నాము చూపించండి రేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ